Welcome to MAHA LEAKS NEWS. వార్డ్ మెంబర్ కూతురు వివాహానికి ఆర్థిక సహాయం చేసి-మాట నిలబెట్టుకున్న కోళ్ల దంపతులు. విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండల కేంద్రంలో గల తన స్వగృహం నందు శృంగవరపుకోట నియోజకవర్గం ఐటీడీపీ అధ్యక్షులు, వార్డు మెంబర్ అనకాపల్లి చల్లయ్య కుమార్తె వివాహానికి ఆర్థిక సహాయం చేసిన కొల్ల దంపతులు. గతంలో ఇచ్చిన మాట ప్రకారం వచ్చే నెలలో జరగబోయే వివాహానికి ₹1,00,000 ఆర్థిక సహాయంపై ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కోళ్ల దంపతులపై ఎస్కోట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, మాజీ MPP Kolli Ramanamurthy, cluster incharge Venkata Ratnaji, ITDP రాష్ట్ర కార్యదర్శి చుక్కా కిరణ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కాపుగంటి వాసు, తెలుగు యువత అధ్యక్షులు వాకాడ బాలు, వాకాడ మురళి, యూనిట్ ఇన్ఛార్జ్ సూరి అప్పారావు, కాసాపేట సర్పంచ్ కోల్లా భూపాల్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.